కిషోర్ ఇంట్లో సాగర్, రాధిక మాట్లాడుకుంటూ ఉండగా ఇద్దరికీ ఒకేసారి కాల్ వస్తుంది. కొద్దిసేపటి తర్వాత కాల్ మాట్లాడి తిరిగి వచ్చిన రాధిక మొహం ఆందోళనగా ఉండడంతో విషయం ఏంటని సాగర్ అనుమానంగా అడుగుతాడు. సాగర్ అడిగిన ప్రశ్న విన్న రాధిక తలదించుకొని రెండు బ్యాడ్ న్యూస్లు ఉన్నాయి, ఫస్ట్ ఏది వినాలనుకుంటున్నావ్ అని అడిగింది. సాగర్ అయోమయంగా మొహం పెట్టి, రెండూ బ్యాడ్ న్యూస్లే అయినప్పుడు చాయిస్ ఎందుకు, ఏదో ఒకటి త్వరగా చెప్పు అని అన్నాడు. సాగర్, అది విషయం అని రాధిక నసుగుతూ ఉందే తప్ప తను చెప్పాలనుకున్నది మాత్రం సూటిగా చెప్పట్లేదు. ఇప్పటికే నువ్వు నా టైం వేస్ట్ చేశావ్, ఇంకా నీతో మాట్లాడే ఓపిక నాకులేదు అని సాగర్ రూమ్ నుండి బయటకు వెళ్లబోతూ ఉండగా రాధిక కళ్ళు గట్టిగా మూసుకుని, ఎవరో ఒక బిగ్ షాట్ హైదరాబాద్లో ముక్తా ఫ్యామిలీని నాశనం చేశారట. వాళ్ళు డాన్ హాల్ సీక్రెట్ బ్రాంచ్ మీద కూడా దాడి చేశారు. అఖిల వాళ్ళకి సెక్యూరిటీగా ఉన్న మనుషులను కూడా చంపేశారు. ఆ తర్వాత బిల్డింగ్లో బాంబ్ బ్లాస్ట్ జరిగింది. కానీ బయట ఉన్న సర్వేలెన్స్ కెమెరాల ద్వారా తెలిసింది ఏంటంటే వాళ్ళందరూ అక్కడి నుండి వెళ్లేటప్పుడు అఖిల ఇంకా శ్రావ్యని కూడా వాళ్లతో పాటు తీసుకెళ్లిపోయారు అంటూ గుక్క తిప్పుకోకుండా చెప్పేసింది. రాధిక మాటలు పూర్తి అవగానే ఆ రూమ్ని నిశ్శబ్దం కమ్మేసింది. చాలాసేపటి వరకు సాగర్ ఏమీ మాట్లాడలేదు. దాంతో రాధిక నెమ్మదిగా కళ్ళు తెరిచి చూసింది. సాగర్ కోపంతో బుసలు కొడుతూ ఉంటే అతని శరీరంలోని నరాలు అన్నీ ఉబ్బి స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. అతని శరీరం నుండి నెగటివ్ ఎనర్జీ విడుదలవుతూ ఉంటే చూడటానికి హాల్క్ లాగా కనిపిస్తున్నాడు. అతడు పిడికిలి బిగించి గట్టిగా అరుస్తూ ఎదురుగా ఉన్న రాతి టేబుల్పై కొట్టగానే అది పెలపెలామంటూ విరిగిపోయింది. ఆ క్షణంలో రాధిక సాగర్ యొక్క విశ్వరూపం చూసినట్టుగా కళ్ళు పెద్దవి చేసి భయంతో అడుగులు వెనక్కి వేస్తూ నేలమీద కూలబడింది. రాధిక గుండె వేగంగా కొట్టుకుంటూ ఉంటే ఆమె గుండెల మీద చేయి వేసుకుని అక్కడి నుండి బయటకు వెళ్ళిపోవడానికి ప్రయత్నిస్తూ ఉంది. అప్పుడు అకస్మాత్తుగా, అక్కడే ఆగు, నా భార్యని ఎవరు తీసుకెళ్లారో చెప్పు అని అరిచినట్టుగా అడిగాడు సాగర్. కాని అతని అరుపు కూడా రాధికకి సింహ గర్జనలా వినిపిస్తూ ఉంది. డాన్ హాల్ వాళ్ళకన్నా ముందు ఈ సాగర్ నా ప్రాణాలు తీసేస్తాడేమో అని మనసులో అనుకుంటూ భయం భయంగానే సాగర్ కళ్ళలోకి చూసి, వాళ్ళెవరో, ఎందుకు తీసుకెళ్లారో, ఆ మనుషులు ఎక్కడి నుంచి వచ్చారో ఇంకా ఎవరికీ తెలీదు. కానీ ఆల్రెడీ డాన్ హాల్ వాళ్ళు ఈ విషయం మీద ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టారు అని వణుకుతున్న గొంతుతో చెప్పింది. ఆ క్షణంలో సాగర్ ఆమెకు పేలడానికి సిద్ధంగా ఉన్న వాల్కెనోలాగా కనిపిస్తూ ఉన్నాడు. సాగర్ అడుగులు ముందుకు వేస్తూ, రాధిక వాళ్ళు ఎక్కడున్నారో నాకిప్పుడే తెలియాలి అని అన్నాడు. సాగర్ తనకి దగ్గరగా వస్తూ ఉంటే రాధిక గుటుకలు వేస్తూ, నువ్వు నువ్వలా కోపం తెచ్చుకోకు సాగర్. ఈ పాటికి నా మనుషులకి ఏదో ఒక క్లూ దొరికే ఉంటుంది. ఏ క్షణమైనా వాళ్ళు నాకు కాల్ చేసి అఖిల ఎక్కడుందో చెప్పొచ్చు అని కంగారుగా చెప్పింది. సాగర్ ఆమెను చంపేసేలా చూస్తూ తన పాకెట్లోంచి మొబైల్ తీసి వెంటనే కేదార్కి కాల్ చేశాడు. కాల్ అటెండ్ చేసిన కేదార్, హాయ్ సాగర్, ఎలా ఉన్నావ్, ఏంటి సంగతి అని ఉత్సాహంగా అడిగాడు.
కేదార్, నేను చెప్పేది జాగ్రత్తగా విను. వెంటనే ముక్తా ఫ్యామిలీ మీద దాడి చేసిన వారు ఎవరో, ఎక్కడి నుంచి వచ్చారో ఫుల్ డీటెయిల్స్ తెలుసుకో. అలాగే డాన్ హాల్ మీద అటాక్ చేసిన వాళ్ల గురించి కూడా ఎంక్వైరీ చేయి. అఖిల, శ్రావ్యని వాళ్ళు ఎక్కడ బంధించి ఉంచారో చెప్పు. నాకు ఈ ఇన్ఫర్మేషన్ అంతా ఇమీడియట్గా కావాలి అని చెప్పి మళ్ళీ మాట్లాడుతూ, హా ఇంకో మాట, అఖిల వాళ్ళ గురించి ఎవరైనా రెండు గంటల్లో నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వగలిగితే వాళ్ళకి రెండు పవర్ పిల్స్ రివార్డుగా ఇస్తానని అనౌన్స్ చేయించు అని చెప్పి కేదార్ రెస్పాన్స్ కోసం ఎదురు చూడకుండా కాల్ కట్ చేసేశాడు. సాగర్ మాటలు విన్న కేదార్ కనుబొమ్మలు ఆశ్చర్యంతో ముడిపడ్డాయి. రెండు పవర్ పిల్స్ అంటే వంద కోట్లు. సాగర్ ఇంత సింపుల్గా ఇచ్చేస్తున్నాడేంటి అని మనసులోనే అనుకున్నాడు. మరోపక్క కేదార్ కాల్ కట్ చేసిన వెంటనే సాగర్ విశ్వ ఆర్గనైజేషన్లో కొత్తగా జాయిన్ అయిన మేనేజర్ విధుర్కి కాల్ చేశాడు. కాల్ అటెండ్ చేస్తూనే, ఎస్ మాస్టర్ విశ్వ, నాకు మీరు అసైన్ చేయబోతున్న మిషన్ ఏంటి అని అడిగాడు విధుర్. సాగర్ ఏదో ముఖ్యమైన మిషన్ ఉంటే గాని తనకి కాల్ చేయడు అని విధుర్కి తెలుసు. అందుకే కాల్ అటెండ్ చేస్తూనే స్ట్రైట్గా పాయింట్కు వచ్చేశాడు. నువ్వు వెంటనే రెండు వేల మంది విశ్వ ఆర్గనైజేషన్ మనుషులను హైదరాబాద్కి పంపించు. అసలు హైదరాబాద్లో ఏం జరుగుతుందో ఇన్వెస్టిగేట్ చేయమను. ఆ తర్వాత పంచభూతాలతో సహా ఎనిమిది వేల మందిని ఖమ్మంకి పంపించు. టార్జాన్ని మాత్రం మన ఆర్గనైజేషన్లోనే ఉండమను. మురారికి రక్షణగా ఉంటూ అతనికి కావలసినవన్నీ చూసుకోమని చెప్పు అని చెప్పి కాల్ కట్ చేసేశాడు. సాగర్ వీలైనంత త్వరగా నందకిషోర్ వాళ్లతో పెట్టుకున్న డీల్ని పూర్తి చేసి అఖిల కోసం వెతకాలి అనుకున్నాడు. అందుకే ఖమ్మంలోని బిజినెస్ పీపుల్ని హింసిస్తున్న ఏడుగురి బ్రదర్స్ని వీలైనంత త్వరగా అంతం చేయాలి అనుకున్నాడు. సాగర్ అలా ఒక్కొక్కరికి కాల్ చేసి ఆర్డర్ చేస్తూ ఉంటే అతన్ని చూస్తున్న రాధిక ఆశ్చర్యపోయింది. ఆమెకు సాగర్ మీద గౌరవంతో పాటు భయం కూడా పెరిగింది. ఇంతవరకు విశ్వ ఆర్గనైజేషన్తో సాగర్కి పరిచయాలు ఉన్నాయి అని మాత్రమే ఆమెకి తెలుసు. కానీ అతను ఆర్డర్ వేస్తే విశ్వ ఆర్గనైజేషన్ వాళ్ళు ఫాలో అవుతున్నారంటే అది కొంచెం ఆలోచించాల్సిన విషయమే అనుకుంది. ఆమె సాగర్ వైపు ఆశ్చర్యం నిండిన కళ్ళతో చూస్తూ, సాగర్, నీకు విశ్వతో పరిచయం అని తన మాటలు పూర్తి చేయకుండానే ఆపేసింది. కాని ఆమె ఏం మాట్లాడాలనుకుంటుందో సాగర్కి అర్థమవడంతో ఆమె వైపు సీరియస్గా చూసి, కొన్ని విషయాలు నువ్వు తెలుసుకోకపోవడమే మంచిది అని కొట్టినట్లు చెప్పేశాడు. తర్వాత తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ, నేను నీకు రెండు చాయిసెస్ ఇస్తున్నాను. మొదటిది, డాన్ హాల్లో నీ కింద ఉన్న వాళ్ళందరితో కలిసి విశ్వ ఆర్గనైజేషన్లో జాయిన్ అవ్వు. రెండోది, ఇక్కడి నుంచి నువ్వు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ నీ మొహం నాకు చూపించకు.
అని సూటిగా చెప్పాడు. నేను అని రాధిక ఏదో చెప్పేలోపే, నా భార్య జోలికి వస్తే నేను వాళ్ళని ఊరికే వదలనని నీకు బాగా తెలుసు. అయినా సరే నువ్వు ఆమెను కిడ్నాప్ చేయించావు. ఇప్పుడు తను ఎక్కడుందో కూడా తెలీదు అంటున్నావు. నువ్వింత చేసినా నేను నీకు మరో ఛాన్స్ ఇచ్చాను. అదే నీ ప్లేస్లో వేరే ఎవరైనా ఉంటే ఈ పాటికి వాళ్ళని నిలువునా నరికేసేవాణ్ణి అని పళ్ళు నూరుతూ చెప్పాడు సాగర్. రాధిక తప్పు లేదు అని తన మీద ఉన్న ప్రెషర్ వల్లే ఆమె అలా బిహేవ్ చేసిందని తెలిసినా సాగర్ ఆమెను క్షమించలేకపోతున్నాడు. దాంతో ఒక క్షణం డీప్ బ్రీత్ తీసుకుని తనని తాను కంట్రోల్ చేసుకుంటూ, నేను నీకు ఒక్క విషయం మాత్రం గ్యారెంటీగా చెప్పగలను. నువ్వు విశ్వ ఆర్గనైజేషన్లో జాయిన్ అయ్యావంటే డాన్ హాల్లో నువ్వు పొందిన ప్రయోజనాల కన్నా వంద రెట్లు ఎక్కువ ప్రయోజనం పొందొచ్చు అని చెప్పాడు. సాగర్ మాటలు విన్న రాధిక మంచిది అని చిన్నగా తల ఊపిందే తప్ప తన నిర్ణయం మాత్రం సూటిగా చెప్పలేదు. మరోపక్క సాగర్ చేసిన ఒక్క ఫోన్ కాల్తో అటు హైదరాబాద్లో ఇటు ఖమ్మంలో దుమారం చెలరేగింది. ఖమ్మం స్ట్రీట్స్ అన్నీ విశ్వ ఆర్గనైజేషన్ మనుషులతో నిండిపోయాయి. అదే సమయంలో జయదేవ్ బిల్లా ఇంట్లో జయదేవ్ పుస్తకం చదువుతూ ఉండగా నందకిషోర్ అలాగే కృష్ణకుమార్ ఇద్దరూ మెడిటేట్ చేస్తూ ఉన్నారు. అప్పుడు రాఘవ్ బిల్లా కంగారుగా వెళ్ళి జయదేవ్ చెవిలో ఏదో చెప్పాడు. వాళ్ళిప్పుడు ఎక్కడున్నారు అని రాఘవ్ చెప్పిన దానికి రియాక్ట్ అవుతూ తను కూర్చున్న చోట నుండి కంగారుగా లేచాడు జయదేవ్ బిల్లా. వాళ్ళు మనింట్లోనే ఉన్నారు అని దీనంగా మొహం పెట్టి చెప్పాడు రాఘవ్ బిల్లా. వెంటనే జయదేవ్ మెడిటేట్ చేస్తున్న ఇద్దర్నీ చూసి, నందకిషోర్, కృష్ణకుమార్ మీరిద్దరూ మెడిటేషన్ ఆపి వెంటనే మీ శక్తులను మామూలు స్థితికి తెచ్చుకోండి. ముందు నేను వాళ్ళ దగ్గరికి వెళ్తాను అని చెప్పి కంగారుగా నడుస్తూ ఉంటే అతని అడుగు తడబడుతుంది. దాంతో బ్యాలెన్స్ తప్పి కింద పడబోతూ ఉండగా రాఘవ్ బిల్లా అతనికి సపోర్ట్ ఇస్తూ జయదేవ్ని అక్కడి నుండి తీసుకువెళ్లాడు. అది చూసి కృష్ణకుమార్ అయోమయంలో పడ్డాడు. ఖమ్మమే కాదు, ముంబై సిటీని కూడా తన వేళ్లతో ఆడించే జయదేవ్ బిల్లా ఎవర్ని చూసి అంత కంగారు పడుతున్నాడో అతనికి అర్థం కాలేదు. మరోపక్క అగ్నిహోత్రి విల్లాలో లేత నీలం రంగు దుస్తులు ధరించి ఒక ఆవిడ కూర్చొని ఉంది. పెయింటింగ్ సెక్టార్ స్టూడెంట్స్ అందరూ ఆమె చుట్టూ చేరారు. అగ్నిహోత్రి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఆమె అందానికి మంత్రముగ్ధులయ్యారు. వాళ్ళు రెప్పకూడా వేయడం మర్చిపోయి ఆమెను చూస్తూ ఉంటే వైభవ్ భార్య స్వప్న మాత్రం ఆమెను చూసి కళ్ళు చిట్లించింది. సీక్రెట్ కింగ్డంలో ఉన్న పది సెక్టార్లలో పెయింటింగ్ సెక్టార్ వాళ్లతోనే అగ్నిహోత్రి ఫ్యామిలీకి పరిచయాలు ఎందుకు ఏర్పడ్డాయో, ఈ సెక్టార్లో అందరూ అందంగానే ఉంటారు అని చిన్నగా అంటూ మొహం ముడుచుకొని కూర్చుంది స్వప్న.
అంతలో వాళ్ళు ఉన్న హాల్లోకి ప్రశాంతంగా నడుచుకుంటూ వచ్చిన మాలిని అక్కడ కుర్చీలో కూర్చొని ఉన్న వ్యక్తి ముందు మోకాళ్ల మీద కూర్చొని గౌరవంగా నమస్కరించింది. ఆ తర్వాత లేచి నిలబడి మొహం మీద చిరునవ్వుతో వైభవ్ వైపు చూస్తూ, ఈవిడ పెయింటింగ్ సెక్టార్లో ముఖ్యులు. ఆవిడ సెక్టార్ లీడర్గా బాధ్యతలు తీసుకోకపోయినప్పటికీ పెయింటింగ్ సెక్టార్లో జరిగే ప్రతి విషయం ఆవిడ నిర్ణయాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఆవిడ కల్టివేషన్లో శూన్య స్థితిని కూడా క్రాస్ చేశారు. దీన్ని బట్టి ఆవిడ పవర్ ఎలాంటిదో నేను మీకు ప్రత్యేకంగా వివరించాల్సిన అవసరం లేదనుకుంటా అని చెప్పి అంతలోనే తల కొట్టుకొని, నేను మా గురువుగారిని పరిచయం చేశాను కానీ ఆవిడ పేరు మీకు చెప్పడం మర్చిపోయాను. తన పేరు శాలిని అని అంది. అప్పుడు శాలిని తన ఎదురుగుండా ఉన్న వైభవ్కి నమస్కరించి తల తిప్పి మాలిని వైపు చూస్తూ, మన సంఘంలో ఉన్న వాళ్ళకి నువ్వు పంపించిన వార్త అందింది. దాంతో మన నాయకుడు మిస్టీరియస్ వరల్డ్లో ఉన్న నన్ను వెంటనే నీ దగ్గరికి వెళ్ళమని ఆదేశించాడు అని తను అక్కడికి రావడానికి గల కారణాన్ని వివరించింది. అది విన్న మాలిని చిన్నగా తల ఊపింది. అప్పుడు మళ్ళీ శాలినితో ఏదో చెప్పబోతూ ఉంటే వైభవ్ అయోమయంగా మొహం పెట్టి, మిస్టీరియస్ వరల్డా? అదేంటి అని అడిగాడు. ఈ ప్రపంచంలో మనకు తెలియని ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి వైభవ్ గారు. మా మిస్టీరియస్ వరల్డ్ కూడా ఆ కోవకి చెందిందే. వాస్తవానికి అది సీక్రెట్ కింగ్డమ్లానే ఉంటుంది. కానీ దాని గురించి ఎక్కువ మందికి తెలీదు అని నవ్వుతూ వివరించింది శాలిని. అక్కా, అదంతా తర్వాత. ప్రస్తుతం మన ముందు ఉన్న సమస్య సాగర్. అతను అగ్నిహోత్రి ఫ్యామిలీని బాగా ఇబ్బంది పెడుతున్నాడు. వాస్తవానికి అతను అగ్నిహోత్రి వారసుడే. ఎలాగైనా సరే మరికొద్ది రోజుల్లో వాడి అంతు చూడాలి అని ఆవేశంగా చెప్పింది మాలిని. ఆ మాటలు విన్న శాలిని ఏదో చెప్పబోయే లోపే స్వప్న దానికి అడ్డుపడి, మీ అక్క చెల్లెలిద్దరూ మోసం చేయడానికి మేము తప్ప ఎవరూ దొరకలేదా? ఈమె సాగర్ని చంపుతుంది అంటే నేను నమ్మాలా అని అంటూ మాలిని వైపు చూపు తిప్పి ఆమెను అసహ్యంగా చూసి, నాకు ఈ అనుమానం ఎందుకు వచ్చిందంటే మొదట్లో మాలిని కూడా మీలానే ఓవరాక్షన్ చేసింది. కాని మొన్న ఆ సాగర్గాడి మనుషులు దౌర్జన్యంగా ఇంట్లోకి వచ్చినా సరే చేతులు కట్టుకొని నిలబడిపోయిందే తప్ప కనీసం వాళ్ళకి అడ్డు చెప్పలేదు అని తన నోటికి వచ్చినట్టు మాలినిని అవమానిస్తూ పోయింది స్వప్న. ఆమె అలా అవమానిస్తున్నప్పటికీ మాలిని తన సహనాన్ని కోల్పోలేదు. ఈసారి మాటలతో కాదు, చేతలతో సమాధానం చెప్పాలి. సాగర్ని చంపితే స్వప్న నోరు ఆటోమేటిక్గా మూతపడుతుంది అని మనసులోనే అనుకుంది. కాని అక్కడ ఉన్న పెయింటింగ్ సెక్టార్ స్టూడెంట్స్ మాత్రం స్వప్నని మింగేసేలా చూస్తూ అడుగులు ముందుకేశారు. అప్పుడు మాలిని వాళ్ళని అడ్డుకోగా వైభవ్ స్వప్న వైపు తిరిగి, నీకసలు బుద్ధుందా? నువ్వేం మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా అంటూ ఆమెను కసురుకున్నాడు.
అందరి ముందు తన భర్త అలా కసురుకునేసరికి ఏడుపు గొంతుతో, అయినా నేనేమన్నానని మీరు నా మీద విరుచుకుపడుతున్నారు? నేను చెప్పిన దాంట్లో ఒక్కటైనా అవాస్తవం ఉందా? ఇప్పుడు కూడా వాళ్ళ మంచి కోరే చెప్తున్నాను. అనవసరంగా సాగర్తో గొడవపడి మాలినిలాగా ఆమె పరువు పోగొట్టుకోకూడదని శాలినికి వివరిస్తున్నాను అని రాణి కన్నీళ్లను తుడుచుకుంటూ చెప్పింది. స్వప్న తనని ఏమన్నా మాలిని తట్టుకుంది. కాని శాలిని జోలికి వెళ్లడంతో ఆమె తన కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక స్వప్న గొంతు పట్టుకుంది. మాలిని స్వప్నను ఏం చేయబోతుంది? జయదేవ్ బిల్లా ఇంటికి వచ్చింది ఎవరు? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.